ఇప్పుడు కూడా అదే అంటున్నాడు మీరు ఎక్కడ ఇక్కడ ఎక్స్ రోడ్ లా బస్ మూవ్ అయింది ఆయన కాన్సన్ట్రేషన్ ఎవ్వరి పిల్లలు ఎవ్వరి పిల్లలు లేదు సార్ ఓన్లీ ముగ్గురు లేడీస్ ఉన్నారు ఒక ముస్లిం అమ్మాయి కూడా ఉంది ముందట వాళ్ళు కవర్డ్ సీజీ కెమెరా వాళ్ళు కూడా రన్నింగ్ బస్ ఎక్కినారు ఆపుతలేడు కొడుతున్నా కూడా ఆపుతలేడు వెళ్ళిపోతానే ఉన్నాడు కూడా బస్ ఎక్కలేనే అదృష్టం బాగుంది మా అదృష్టం బాగుండదు అంటే సడన్ గా బ్రేక్ చూసి మీకు చూడండి అదే వెళ్ళిపోయినా అక్కడ బస్ స్టాప్ ఉన్నప్పుడే ఎక్కిన